మొత్తం సాగునీటి తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చి 10 ఏళ్ళు ఏలే తెలంగాణను.
ఏమి ఆయన వెళ్ళిండా? దరిద్ర ముఖ్యమంత్రి ఇస్తాను ఆడే వెళ్ళిండు, ఆడు సంపాదించుకుడు, కోట్ల కూడా అల్లుడు సంపాదించుకుడు, కొడుకు సంపాదించుకుడు, పామసలు చేసుకురు, ఎకరాల కొద్దిగా భూములు కొనుక్కురు, ఫుల్ అప్పులు చేసిండు.
అది కేసీఆర్ అప్పులు చేసిపోయాడు వాస్తవేనా?
వాస్తవం అది.
అంతేనా?
దొంగ వాళ్ళు సంపాదించుకురు, వాళ్ళు సంపాదించుకున్న సంపాదన ఒక 5 ఏళ్ళు మరి ఫ్రీగా సాదొచ్చు జనాలను అప్పు చేసుకోకుండా వాళ్ళ సంపాదన తీస్తే.
అంతేనా? అంతేనా?
అవు మళ్ళా
సంపాదించి మీకే పెట్టిండు కదా రైతులకు రైతు బంధు, రైతు భరోసా అనుకుంటా రైతు.
ఏడబెట్టిండు ఆడిని దొంగ లెక్కలని, ఆడ తింటే ఎంత, వీళ్ళకి పెట్టింది ఎంత, అంతా
కాదు, ఇప్పుడు హరీష్ రావు ఏడుగోతాడికి కాళేశ్వరం నీళ్ళు మీకే ఫస్ట్ వచ్చినాయని ఏడువైనా చెప్పుకొచ్చిండు కానీ అప్పుడు.
గట్నే మాట్లాడతాడు ఆడు. కానీ కనబడతలేదు ఆయనకి. ఏడ కాలువలు ఉన్నాయో, కాలువలు ఏమన్నా కనిపిస్తుంది కానీ మీరు కార్లో వచ్చారు ఇప్పటిదాకా చూస్తూ.
దాని ఏమంటారు ఇప్పుడు కాళేశ్వరం అది దాని అవినీతి మీద ఆరోపణలు ఎదుర్కొండు కేసీఆర్, విచారణ జరుగుతుంది, ఎంత వాస్తవం ఏమంటావు ఇది?
వాస్తవమే, దొడ్డి దోలాలి అందరి.
ఇప్పుడు ఎట్లుంది మరి సర్కార్ పనితీరు ఎట్లుంది?
అన్ని మంచిగానే ఉన్నాయి కానీ ఆయన చేసిపోయిండు kcr మొత్తం లోటు చేసిపోయిండు. ఈయన ఒక్కొక్కడు ఒక్కొక్కడు చదువుకొస్తుంది. ఇక చదరాలంటే ఎట్లుంటుంది, ఒక ఇల్లు సంసారం ఏర్పడితే ఎంత ఖర్చు వస్తుందో, ఒక రాష్ట్రాన్ని ఎలా అంటే ఎంత కష్టం అవుతుంది కదా.
బావి దగ్గరకా ఎంత ఉంది జాబు?
2 ఎకరాలు
2 ఎకరాలు ఉందా? ఏం పెట్టినావు?
పత్తి పెట్టిన
అంతేనా? ఇక్కడ పక్క మొత్తం పత్తలు పెట్టినట్టుగా.
కాలం కాలం కాబట్టి పత్తి పెట్టు.
నీళ్ళ సెలవు వదిలేదా? వర్షాలు బాగానే పడ్డాయి కదా.
నిన్న మన పడ్డాయి, ఇప్పుడు యాసింగి అంతే
ఏ ఈసారి వానలు బాగానే పడే.
పడగానే అప్పులు లేదు నాయన, అప్పులు లేదు. నిన్న మన పడ్డాయి కాబట్టి మాకు చెరువులు నింతనే కాలువలు లేవు కదా, అట్లా లేవు.
చెరువులు నిండుతున్నాయి, కాలువలు లేవు. ఇప్పుడు ఎట్లుంది మరి సర్కార్ పనితీరు ఎట్లుంది?
అన్ని మంచిగానే ఉన్నాయి కానీ ఆయన చేసిపోయిండు kcr మొత్తం లోటు చేసిపోయిండు. ఈయన ఒక్కొక్కడు ఒక్కొక్కడు చదువుకొస్తుంది. ఇక చదరాలంటే ఎట్లుంటుంది, ఒక ఇల్లు సంసారం ఏర్పడితే ఎంత ఖర్చు వస్తుందో, ఒక రాష్ట్రాన్ని ఎలా అంటే ఎంత కష్టం అవుతుంది కదా, అట్లా
అది కేసీఆర్ అప్పులు చేసిపోయాడు వాస్తవేనా?
ఫుల్ అప్పులు చేసిండు. వాస్తవం అది.
అంతేనా?
దొంగ వాళ్ళు సంపాదించుకురు, వాళ్ళు సంపాదించుకున్న సంపాదన ఒక 5 ఏళ్ళు మరి ఫ్రీగా సాదొచ్చు జనాలను అప్పు చేసుకోకుండా వాళ్ళ సంపాదన తీస్తే.
అంతేనా? అంతేనా?
అవు మళ్ళా
సంపాదించి మీకే పెట్టిండు కదా రైతులకు రైతు బంధు, రైతు భరోసా అనుకుంటా రైతు.
ఏడబెట్టిండు ఆడిని దొంగ లెక్కలని, ఆడ తింటే ఎంత, వీళ్ళకి పెట్టింది ఎంత.
అంతే.
ఆడు బారణ తింటే రూపా చారణ పెట్టిండు.
ఇప్పుడు మొత్తం సాగునీటి తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చి 10 ఏళ్ళు ఏలే తెలంగాణను.
ఏమి ఆయన వెళ్ళిండా? దరిద్ర ముఖ్యమంత్రి ఇస్తాను ఆడే వెళ్ళిండు, ఆడు సంపాదించుకుడు, కోట్ల కూడా అల్లుడు సంపాదించుకుడు, కొడుకు సంపాదించుకుడు, పామసలు చేసుకురు, ఎకరాల కొద్దిగా భూములు కొనుక్కురు, కాళేశ్వరం ప్రాజెక్టుకి వెళ్ళి నీళ్ళు ఆని పొలం కాలంగా తెచ్చుకుండు. ఇవన్నీ చేసిండు సేవాడు.
మీకు ఆ నీళ్ళు మీకు రాలే అగో మరి.
రాలే మాకేడొచ్చినాయి, ఆనేరకే చేసుకున్నాడు అంతా. ఎక్కడనైనా ఆనేరకే దరిద్ర బంధ ఎవరికి ఇచ్చిండు, ఎన్నో కొరికి ఇచ్చిండు దరిద్ర బంధ అని.
అంతేనా? ఆ దళిత బంధు కూడా ఎవరు రాలే.
దొంగ అంతా వేస్ట్ అదంతా.
కాదు, ఇప్పుడు హరీష్ రావు ఏడుగోతాడికి కాళేశ్వరం నీళ్ళు మీకే ఫస్ట్ వచ్చినాయని ఏడువైనా చెప్పుకొచ్చిండు కానీ అప్పుడు.
గట్నే మాట్లాడతాడు ఆడు. కానీ కనబడతలేదు ఆయనకి. ఏడ కాలువలు ఉన్నాయో, కాలువలు ఏమన్నా కనిపిస్తుంది కానీ మీరు కార్లో వచ్చారు ఇప్పటిదాకా చూస్తురు, ఏడంగా వచ్చినా కనబడతలేవా?
అదే నేను ఎవరు రైతులను మాట్లాడించినా పత్తి అంటారు, మరి పొలాలు లేవు, నీళ్ళు లేవు అని నేను పరిచయం అవుతాను.
ఇక్కడ ఏమైనా వర్షాలు పడి చెరువులు నింతనే అవుతాయి నాన్న కాలం, పొలాలు పెడతారు, లేకపోతే మెట్ట పంటలే పెడతారు ఇక.
ఇప్పుడు అంటే దాని ఏమంటారు, ఇప్పుడు కాళేశ్వరం అది దాని అవినీతి మీద ఆరోపణలు ఎదుర్కొండు కేసీఆర్, విచారణ జరుగుతుంది, ఎంత వాస్తవం అంటావు ఇది?
వాస్తవమే, దొడ్డి దోలాలి అందరి.
అంతేనా?
కేసీఆర్ మొత్తం ప్రభుత్వాన్ని వాళ్ళు మొత్తం దోలాలి. చాలా మంది దొంగలు. కాళేశ్వరం ప్రాజెక్టు మీరు పోయిరో పోలేదు కానీ నేను 24 అవర్స్ ఆడికి పోయిన ఇసుకలా నడిపినా కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంత ఉందో, ఎన్ని గేట్లు ఉన్నాయో, ఎట్లా కట్టారో అన్నీ మాకు తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టు కాదు అది, ఇంకా అవతల 8 కిలోమీటర్ల అవతల కట్టవలసింది. అలా సంపాదన కొరకు కిందికి కట్టిరు అది.
అంతేనా? ఏ అంత కేసీఆర్ నేను చెమటోడిచి రక్తం ధారపోసి ఆలోచన చేసి
ఏడికి తెచ్చిన ఇంట్లో ఏడికి తెచ్చిపోయిండు ఆయన. కోట్ల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసి పక్కగా జరిగినాడు. ఇవాళ ఈయన తీర్పాలంటే 600 కోట్లు 6000 కోట్లు నెలకు మిత్తే కడుతుండే ఆయన. మరి ఎడికి వెళ్తుంది?
కానీ ఇప్పుడు వాళ్ళ చరిత్ర అయిపోయింది, 10 ఏళ్ళు వాళ్ళు ఏదో ఒకటి ఆలబెట్టరు అయిపోయింది. ఇప్పుడు మరి రేవంత్ సర్కారు దాన్ని మరి ఎలా తీయలేకపోతుండు, లేకపోతే ఆయన ఇత్తలేడు, ఈయన కూడా ఏమి ఇత్తలేడు అన్నట్టుగా
ఎవరు ఇచ్చేకాడికి ఇస్తున్నారు ఆయన. అన్ని ఒకటేసారి రావాలంటే రావు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు ఆమె ఇచ్చిన చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు అట్లా.
ఒక్కొక్కటి వెనక ముందు చేస్తాడనే నమ్మకం ఉందా?
మరి కనిపించాలి కదా.
జనాలు ఆలోచిస్తారు అట్లా, రేవంత్ రెడ్డి జర వెనక ముందు అయినా కానీ చేస్తాడు అని.
ఖచ్చితంగా ఉంది. చేస్తాడు కూడా, ఖచ్చితంగా చేస్తాడు.
అంటే ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు టైం ఉంది, ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోయింది.
టైం ఉంది, టైం ఉంది,
2-3 ఏళ్ళ చేసే జనాలు ఇంత ఆలోచన చేస్తురా మరి పోయిన వాళ్ళు అప్పు చేసిపోయారు, ఈయన జర వెనక ముందు చేసినా సరే.
చేస్తాడు. తెలిసిన తిరిగి మాట్లాడతాడు, తెలియనోడు తెలియని తిరిగి మాట్లాడతాడు. విన్నావా? ఆయన పామదులు అనుకోడు, దొంగతనం చేయలేదు. అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు? రావాలి కదా.
అంతేనా?
నువ్వు దొంగతనం చేయాలి, అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా. ఎందుకు వస్తావు? పామదులు ఎందుకు పరిమితమైన? రావచ్చు కదా.
ఇప్పుడు ఎన్నికలు వస్తేనే బయటకు వస్తాడు, మాట్లాడతాడు మరి.
ఇక ఏం మాట్లాడినా దానికి ఎప్పుడు ఇవ్వాలి. ఎందుకు వస్తున్నావు? జీతం తెంగుతలేవు, నెల జీతం తెంగుతలేవు, ఎందుకు వస్తావు అసెంబ్లీకి? నువ్వు చేసిన తప్పులు ఏందో చెప్పాలా, ఒప్పులు ఏందో చెప్పాలా, చేసే పనులు కూడా చెప్పాలి కదా ఆయన. ఎందుకు వస్తలేవు నువ్వు పామదులకి వెళ్ళి? అల్లుడిని కొడుకుని ప్రచారం పంపుతున్నావు, నీకెందుకు భయం? నీకెందుకు అంత భయం? కొడతారా, చంపుతారా? అంతేనా కదా? నిలబెట్టి అడుగుతారు వివరమైనా కానీ ఎందుకు వస్తలేవు నువ్వు?
ఓకే.
అట్లా
సో ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నావు, మళ్ళీ నువ్వు పొద్దుకినాక నీ ముచ్చట మారుతుందా?
ఎప్పుడు మారదు మనకు, ఎప్పుడు మారదు. ఇవాళ కాదు, మనం ఒకటే పార్టీ. మా తాత కాంగ్రెస్, నేను కాంగ్రెస్, మా అయ్య కాంగ్రెస్, నేను కూడా కాంగ్రెస్, నా పిల్లలు కూడా కాంగ్రెస్.
కాదు, ఎలక్షన్లు వచ్చినాక ఎన్నికలకు ముందు ఒక రోజు మొత్తం మారుతుంది.
తప్పది, తప్పది. నేనైతే ఎప్పుడు మారా.
నీతోటి వాళ్ళని ఎప్పిస్తురా, నీ మనసులోకి వెళ్ళి మాట్లాడే ఏమంతా?
ఇప్పుడు ఎవరు ఉండరా నా ఎమ్మడి? ఉండరా?
ఇప్పుడు నీ పేరేం పేరు అంటే వెంకటేశం, నీకు 5 లక్షలు ఇస్తా అని అంటే బీఆర్ఎస్ నువ్వు
వెంకటేశం చెప్పోను, పైసా కక్కుర్తి ఎప్పుడు పడని.
ఓ 10 లక్షలు ఇస్తా అంటే, కోటి రూపాయలు ఇస్తా అంటే అంతేనా?
ఎన్ని లక్షలు ఇచ్చినా పోను, ఎన్ని ఇచ్చినా పోను, నాకు అవసరం లేదు.
గట్టిగానే ఉండేమో నువ్వు.
మరి నేను చెప్తున్నా పార్టీ అభిమానం అంతే, రాని పోని. ఇన్నోగం చేసుకుందాం అంటే పిల్లలు దాంతో సంసారం చేయాలి, గుడ్డి కానీ ఎడ్డి కానీ. పైసా కక్కుచ్చిపోతే అమ్ముడు పోతే ఎట్లుంటుంది? అది కరెక్ట్ కాదు కదా.
సార్ నీ ఒక్కని ముచ్చట ఇప్పుడు విడిచిపెట్టి మిగతా నీ దోస్తాను కానీ ఊళ్ళే వాతావరణం ఎట్లే ఉందా?
ఇక ఉందా అంటే నీకు నచ్చిన నీకు అంటే నా నచ్చిన నా మాట మాట్లాడతాడు.
అందాదా? ఎక్కువ మంది ఎటు దిక్కు ఆలోచన చేస్తారు?
వాస్తవానికైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఏ పనులు చేయాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. జనాలు కూడా ఆలోచించుకోవాలి. ఆయన గెలిపిస్తే అంతోటి ఏమవుతుంది? ఏది కాదు కదా. ఇప్పుడు నువ్వు పదవులు ఉన్నా, నేను ఇంకో పదవులు ఉన్నా, వేరే పార్టీలు ఉన్నా, నా తోడిగా పదవులు ఉన్నా ఆయన పని చేస్తాను, పదవులు చేయడు కానీ ఆయన
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం
ఇస్తుండు. రేషన్ కార్డులు 10 ఏళ్ళు పరిపాలించిండు, ఒక్క రేషన్ కార్డు వేయలేడు. నేను వచ్చిరానే రేషన్ కార్డులు ఇచ్చిండు. అట్లా
అంతేనా? రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చినట్టుగా 5-6 లక్షల రేషన్ కార్డులు ఇచ్చామని హరీష్ రావు అంటుండు.
ఆడతారు ఆయన. తీసుకున్న వాళ్ళు అయితే ఆడరు కదా, తీసుకున్న వాళ్ళు అయితే అబద్ధం ఆడరు కదా. ఇప్పుడు ఇచ్చిండు ఇచ్చిండు అని చెప్తున్నారు.
రేషన్ కార్డులు అయితే ఇప్పుడే వచ్చినాయి.
మరి ఆయన 5 లక్షలు డబల్ బెడ్రూమ్ కావాలి, అల్లుడు వస్తాడే వండాలి, బిడ్డతో వండాలి అన్నాడు. అది కాబట్టి ఇక పలికింది రా, మాట్లాడతాం చూపిస్తా. ఇంకా కూడా ఉన్నావు నేను ఆడ పెట్టిన చేతులు పడుతున్నాయి అంత సీకిర్లా చూపిస్తాపా.
అంతేనా? డబుల్ బెడ్రూమ్ అంతేనా? ఏడున్నాయి ఆడి దిక్కున్నాయా?
ఉన్నాయి గీనే ఉన్నాయి, హాఫ్ కిలోమీటర్ ఉండే.
వాళ్ళు ఎవరికి లేవు, ఉండలేరా మంది?
ఆ కట్టిరా నీకు అర్థమవుతుంది నాయన.
అంతేనా?
అవి చూపిస్తా, సీకులు కూడా చూపిస్తా. ఆడికి ఆడ పోయి మాట్లాడదా
అంతేనా? సంస్థాన నారాయణపురంలో ఇందిరా మిల్లే మన కేసీఆర్ ఇల్లు సక్కలేవు.
చూపిస్తా ఆడికి నువ్వు రా అంతే. ఆయన ఏం చేసిండు, పిటుంగులు పోసిండు, బియ్యం పోసి పెట్టిండు అంతే. ఆడికి రా.
ఇందిరా మిల్లు ఎట్లున్నాయి? ఇందిరా మిల్లు పాతాలు
అదగో ఇది అదే అయితేనే ఉన్నాయి, స్లాబ్లే పడుతున్నాయి. అగో అదే అదే అవి దీనికెళ్ళి ఒకటి ఉంది, ఇంకోటి స్లాబ్, అదే స్లాబ్ ఒకటి.
అంతేనా?
కాదు, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్.
ఇట్లనే కరెక్టా? ఈ ప్లానే కరెక్టా?
నువ్వు ఉన్నంతలో కట్టుకో, నేను 5 లక్షలు ఇస్తా అని చెప్పింది కరెక్టే అది వాస్తవానికి. వినవా? నేనే కట్టిస్తా. ఇప్పుడు నీ కులం నాదో కులం ఇంకోదో కులం నాయన, అన్ని కులాలు తీసుకుపోయి ఊర్లోకి తీసుకుపోయి ఎన్నో ఊరు బయట కట్టాలి. పచ్చగుడ్ల కష్టం అవుతుందా కాదా? అది కరెక్ట్ కాదు. అది ఎవరికైనా ఎంత జాగున్నా ఇన్ని పైసలు ఇస్తా, లక్ష ఇస్తానా, 2 లక్షలు ఇస్తానా, ఆయన తోడు మీరు సర్దిద్దుకోరా అని చెప్పాలి.
ఇప్పుడు మళ్ళా ఎలక్షన్లో వస్తే ఎవరికి వెళ్తానంటే
ఇక గెలుచుడు అంటే ఇక వాళ్ళు ఎట్లుంటుందో నువ్వు అన్నట్టు ఇప్పటిదాకా పైసలు ఇస్తే పార్టీ మారుతారంటారు చూసినావా? ఇక అట్లాంటివి కూడా జరగవచ్చు నాయన, కాదంటలే.
దబ్బన అందాజా కావనా ఇప్పుడు ఈ పరిపాలన తీరు ఈ లెక్క చూస్తే అయితే మళ్ళీ ఒకసారి గెలిచినట్టు
అర్థం చేసుకున్నోడికి అయితే ఇంకేయాలి, వేస్తారు. ఇక అర్థం చేసుకున్నాడు అయితే ఇక ఇష్టం, ఇక అని ఎవరి ఇష్టం అని.
చేస్తారా? ఇప్పుడు ముఖ్యమంత్రిని మారుతారు, రేవంత్ రెడ్డి చక్కగా చేస్తలేడు అదని.
ఎన్నడూ మారాడు, ఎన్నడూ కూడా మారాడు.
రేవంత్ రెడ్డి డోకలేదు అంతేనా?
పదవి అయిపోయిన దాకా ఎన్నడూ మారాడు ఆయన.
రేవంత్ రెడ్డికి నా మార్కులు వేయచ్చు అయితే అంతేనా?
పక్క పక్క ఆయనే మిండాడు,
అంతేనా? కేసీఆర్ ఆయన మీడా
కేసీఆర్కే మిండాడు, ఎవరికైనా మిండాడు అలా పార్టీ వాళ్ళకు ఇష్టం.
అంతేనా? రేవంత్ రెడ్డి వీడా బరాబర్ నడిపిస్తున్నాడు.
పక్క ఆయన కరెక్ట్ ప్రభుత్వం వెళ్తుడు కాబట్టి రాజశేఖర్ ఎట్టు వెళ్ళిండు అటు వెళ్తాడు ఆయన. కరెక్ట్. అన్నీ లేకపోతే అన్నీ చేసేటోడే కానీ అప్పులు ఉన్నాయి కాడ, అప్పులకి 6,000 కోట్లు కట్టాలట. మిత్తి ఏడికెళ్ళి కడతాను ఆయన, అంతేనా కదా?
ఇప్పుడు ఇట్లా అప్పులు అంశం ఎప్పుడు కరెక్టే అంటావా? ముఖ్యమంత్రి మనకి ఇంత వస్తుంది ఆమ్దాని, గింత అప్పు అవుతుంది, గింత మిత్తి కడుతున్నా అని అన్ని బరా ఓపెన్ గా చెప్పిండు కదా, కొంతమంది విమర్శిస్తున్నారు అంటే అట్లా.
అది చెప్పిండు. ఇస్తారు ఇస్తారు. ఈయన గిట్టడు ఆయన ఏం చేస్తాడు, ఈయన ఏం చేస్తాడు అని అంటాడు. కానీ ఇదే కరెక్ట్.
కానీ అట్లా అప్పుల అంశం ఎప్పుడు కరెక్టే అంటావు.
మరి అంతే కదా, అంతే మాట్లాడ, అంతే భాష చెప్పాలి కానీ ఆయన నువ్వు తెచ్చుకొని దాచుకుంటున్నావు, ఏం చేస్తున్నావు అయ్యా, ఇది పరిస్థితి ఉంది, ఆడ ఇంత భూమి ఉంది, ఇంతమందికి పెడుతున్నా, అది చెప్తాడు.
ఉన్న ముచ్చట జనాల ముందరే పెట్టిండు. బిడ్డకు 10 తులాల బంగారం పెడతా అన్నా కానీ ఇక లేదు, నా మీద పరిస్థితికి ఇది ఉందని ముందుగా చెప్తేనే ఏమంటావు?
మరి చెప్తాడు అంతే కదా. ఆల్రౌండ్ చెప్పిండు ఫస్ట్ అసెంబ్లీ అడిగి పెట్టినప్పుడే ఆయన చెప్పి లెక్కలన్నీ తీసి అయ్యా ఇంత చేసిపోయిండు ఆయన మూట, జనాలకు తెలవాలని. అది కథ.